నేడు తూర్పు గోదావరి జిల్లాలో జనసేన అధినేత పవన్ పర్యటించనున్నారు. అనపర్తి, కొవ్వూరు, గోపాలపురం, నిడదవోలు నేతలతో పవన్ అంతర్గతంగా సమావేశమై వారితో చర్చలు జరపనున్నారు. జిల్లాలో పార్టీ బలోపేతం, ఎన్నికల్లో పోటీ తదితర అంశాలపై వారికి సూచనలు ఇవ్వనున్నారు పవన్ కళ్యాణ్. పవన్ పర్యటనలో జిల్లా నాయకులు అనేక ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే రాజానగరం స్థానం అభ్యర్థిని ప్రకటించారు. రాజమహేంద్రవరం రూరల్ సీటుపై కందుల దుర్గేష్ ఆశలు పెట్టుకున్నారు. మరోవైపు ఈ టికెట్ నాదే అంటున్నారు ఎమ్మెల్యే టీడీపీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి. మరి రెండు పార్టీల పొత్తులో ఉన్న నేపథ్యంలో ఈ సీటు ఎవరికి దక్కుతుందనేది స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. దీనిపై పవన్ క్లారిటీ ఇస్తారా లేక పెండింగ్ లో ఉంచుతారా అనే ఆలోచనలో పార్టీ శ్రేణులున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
నిన్న పవన్ కళ్యాణ్ విశాఖ పర్యటన ముగించుకుని రాత్రి రాజమండ్రి చేరుకోవడం జరిగింది. రాత్రి రాజమండ్రి చేరుకున్న తర్వాత హోటల్ షెల్టన్ లో బస చేశారు. మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ రాజమండ్రి పార్లమెంటు కార్యాలయానికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ తూర్పుగోదావరి జిల్లా జనసేన నాయకులతో పవన్ కళ్యాణ్ వరుస సమావేశాలు నిర్వహిస్తారు. అన్ని సమావేశాలు కూడా అంతర్గతంగానే జరుగుతాయి, మీడియాకి అలౌ లేదు. మిగిలినటువంటి సాధారణ కార్యకర్తలు కూడా అలౌ చేసేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే అంతా కూడా ఎన్నికలకు నాయకులను సమాయత్తం చేస్తూ పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేయబోతున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తులో వెళ్తున్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు స్థానం ఎక్కడెక్కడ పోటీ చేస్తారన్న క్లారిటీ నాయకులకు ఇవ్వకపోవడంతో ఎవరెవరికి టికెట్లు వస్తాయన్న ఆశాభావంతో ఆందోళనలో కనిపిస్తున్నటువంటి సందర్భం ఎక్కువగా మనకు కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ అధికారికంగా ప్రకటించినటువంటి నియోజకవర్గం రాజానగరం, రాజోల్ నియోజకవర్గం. అందులో తూర్పుగోదావరి జిల్లాలోనే రాజానగరం నియోజకవర్గాన్ని ప్రకటించిన అభ్యర్థిని ప్రకటించకపోవడంతో అభ్యర్థి ఎవరన్నా సందిగ్ధత నెలకొంది. ఒక పక్క రాజానగరం నేత బత్తుల బలరామకృష్ణ ఇప్పటికే ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. అయితే ఆయనకి పేరు ప్రకటించకపోవడంతో సందిగ్ధంలో ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మరొకవైపు రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో కందుల దుర్గేష్ ఉన్నారు. గత ఎన్నికల్లో ఆయన తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ విడివిడిగా పోటీ చేసిన జనసేన పార్టీకి 43,000 ఓట్లు అనేవి రాజమండ్రి రూరల్లో రావడం జరిగింది. ఇదే క్రమంలో ఈసారి టికెట్ తనకిస్తారని చెప్పి కందుల దుర్గేష్ ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ రాకతో దీని మీద క్లారిటీ ఇస్తారన్న కొంత ఆలోచనలో కందుల దుర్గేష్ వర్గం ఉంది. ఇప్పటికే మనం చూసాం, 2 రోజుల క్రితం బుచ్చయ్య చౌదరి టీడీపీ సీనియర్ నేత తనకే పోటీ చేసేటువంటి అవకాశం వస్తుందన్న నమ్మకాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఆ తర్వాత inews తో కందుల దుర్గేష్ మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నాకు దీని మీద కొంత భరోసా ఇచ్చారు అన్న అంశాన్ని ప్రస్తావించినటువంటి నేపథ్యంలో రాజమండ్రి రూరల్ స్థానానికి సంబంధించినటువంటి క్లారిటీ ఇవాళ పవన్ కళ్యాణ్ ఇచ్చే అవకాశం ఉందా లేదనేది శ్రేణులు ఎదురు చూస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అలాగే అనపర్తి నియోజకవర్గం, రాజమండ్రి సిటీ నియోజకవర్గంతో పాటుగానే కొవ్వూరు, గోపాలపురం, నిడదవోలు నేతలతో పవన్ కళ్యాణ్ వరుస సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. రానున్నటువంటి 2 నెలల్లోనే ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో 2-3 నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో రాజానగరం రూరల్ గా ఎక్కువగా పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా మనకు సంకేతాలు కనిపిస్తున్నాయి. మిగిలినటువంటి 5 నియోజకవర్గాల్లో టీడీపీ నేతలు యాక్టివ్ గా ఉన్నటువంటి సందర్భంలో ఎక్కడైతే టీడీపీకి నేతలు పోటీ చేస్తున్నారో అక్కడ జనసేన ఇన్ఛార్జీలను కొంత కోఆర్డినేట్ చేసుకోవడం, అక్కడ ఎన్నికలకు గెలిచే విధంగా సపోర్ట్ చేయడం, ఒకవేళ టీడీపీ ఎమ్మెల్సీ మిగిలినటువంటి ఏవైతే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులు ఇచ్చే విధంగా అయితే పవన్ కళ్యాణ్ వారిని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నెల 22 తర్వాత ఢిల్లీ పవన్ కళ్యాణ్ వెళ్తారన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. బీజేపీతో పొత్తు ఓకే అయితే కనుక టికెట్ల కేటాయింపులు అనేది ఒక కొలుక్కు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ కొలుక్కు వచ్చిన తర్వాత ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వారిని బుజ్జగించి రానున్నటువంటి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని విజయ తీరాలకు చేర్చే విధంగా పవన్ కళ్యాణ్ జిల్లాల పర్యటన చేస్తున్నారు. వాస్తవంగా తూర్పుగోదావరి జిల్లాలో ఈ నెల 14 నుంచి 17 వరకు ఈ పర్యటన జరగాల్సి ఉంది. కానీ హెలికాప్టర్ ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోవడంతో ఆయన నిన్న విశాఖపట్నం వెళ్ళడం, ఇవాళ తూర్పుగోదావరి వెళ్ళడం, ఇవాళే భీమవరం వెళ్లాల్సి ఉన్నా ఇవాళ భీమవరం టూర్ను పవన్ కళ్యాణ్ క్యాన్సిల్ చేసుకున్నారు. రేపు వెళ్తారన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. మొత్తంగా అయితే పవన్ కళ్యాణ్ రాకతో రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లాలో రాజకీయాలు అయితే వేడెక్కినటువంటి సందర్భం కనిపిస్తుంది.
Right.
వరలక్ష్మి.